శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరకు వందన మరణాతలు తెలుపుతూ నేడు శిలువ శ్రమల ధ్యానములలో ముప్పై దినములోనికి వచ్చి ఉన్నాము. కనుక ప్రతిరోజు యేసుక్రీస్తు శిలువపై పలికిన ఏడు మాటలను ధ్యానించుకుంటూ ఆశీర్వాదాలు పొందుదాము. ఈ దినం ఏడు మాటలలో నాలుగవ మాట రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ వాక్య వాగ్దానము. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. యేసు ఏలీ, ఏలీ, లామా సబక్తానీ అని బిగ్గరగా కేకవేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని కుమారునిగా దేవుడే మన మధ్యకు దిగివచ్చి ఉన్నాడు. అందుకే యేసయ్యను దేవుని కుమారునిగా, మనుష్య కుమారునిగా ఆరాధిస్తాము. ఆయనే దేవుడు, త్రియేక దేవుడు. ముగ్గురిగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా మనం కీర్తిస్తాము, ప్రార్థిస్తాము. నరావతారిగా భూలోకమునకు వచ్చిన యేసుక్రీస్తు వారు నరుడిగా జీవించుచున్నను పాపము ఆయనను అంటలేదు. ఆయన పావనుడిగా ఏ దోషము అంటకుండా జీవించినారు. ఈ సత్పురుషుని యొక్క జీవితంలో ఏ మచ్చ దొరకలేదు. మచ్చలు కలిగిన మతాధికారులు ఏ మచ్చ లేకపోవడంతో దేవుని రాజ్యం ఏర్పాటు చేస్తానన్నాడని, యూదుల రాజు అని చెప్పుకొనుచున్నాడని అన్నారు. కానీ ఈయనకు ఏ ఏ మచ్చలు అంటించే తప్పిదము చేయలేకపోయారు. ఈ నాలుగో మాటలో దేవుని కుమారుడైనను మానవమాత్రునిగా నా దేవా, నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని పలికి ఉన్నారు. రాత్రంతా నలిగిపోయిన శరీరము చీల్చివేయబడి రక్తధారలుగా కారిన శరీరమునకు సత్తువ ఉంటుందా? ఉంటుందో లేదో ఒకసారి ఊహించండి. మనకు చిన్న గాయమైతేనే సొమ్మసిల్లిపోతాము. గెత్సెమనే తోటలో ఆయనను బంధించినది మొదలు ఐదు కోట్ల చుట్టూ తిప్పిరి. శరీరమును అమాంతము చీల్చే కొరడాలతో దెబ్బలు కొట్టి ఆయన వీపును దున్నిరి. వస్త్రములు తీసివేసి చీట్లు వేసి తలకు ముళ్ళ కిరీటం పెట్టిరి. భారభరితమైన సిలువను అంత దూరంలో యెరూషలేము చివరన ఉన్న కల్వరి కొండకు మోయించిరి. ఆ కొండపై సిలువకు రెండు చేతుల్లో రెండు మేకులను, రెండు కాళ్లను అదిమిపట్టి ఒక్క మేకుతో బలమైన సమ్మెట బాహుబలం గల సైనికులు శరీరమును చీల్చే మేకులను కొట్టి సిలువకు అంటగొట్టి నిలబడేటట్లు నిట్ట నిలువున ఏ ఆధారము లేక కేవలము సిలువకు కొట్టిన మేకుల ఆధారముగా గాలిలో నిలువ నిలువబెట్టిరి.
ఏ దోషములు చేసినని మన రక్షకునికి ఇంత భయంకరమైన శిక్ష? మంచి మార్గములు, సువార్త మార్గములు, దేవుని మాటలు బోధించి నశించిపోతున్న వారిని వెతికి రక్షించాడు. అది సిలువ వేసే అంతటి నేరమైనది. ఆయన ఆ బాధలు యెషయా ప్రవక్త చెప్పినట్లు వధకు తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండినట్లు ఆయన మౌనముగా ఉండెను. సిలువ శ్రమలో బాధలు సహించెను, దౌర్జన్యము వహించెను. ఈ నాలుగో మాట దేవునిని ప్రశ్నిస్తున్నట్లు ఉండినను యేసయ్య సిలువను ఎదుర్కొనడానికి దేవదూతలు వచ్చి పరిచర్య చేసి బలం ఇచ్చినారు. ఆ శక్తిని పొందిన యేసుక్రీస్తు శరీరధారిగా శ్రమలను ఎదుర్కొనెను. ఈ మాటలో మనకు ప్రార్థన నేర్పినట్లు ఉన్నది. మన ప్రార్థనలు ఒక్కోసారి ఆలస్యమవుతున్నప్పుడు నా దేవుడు నన్ను వదిలివేశాడని, నాపై దృష్టించలేదని మనము కూడా దేవునిపై భారంగా మాట్లాడతాం కదా. ఆ విధంగానే యేసుక్రీస్తు వారు కూడా దేవునిని ప్రశ్నించెను. మనం కూడా దేవునిని శోధించి ప్రార్థన నెరవేర్పు పొందాలని బోధ కనబడుచున్నది. ఇంతటి శ్రమ ఏ మానవుడు కూడా ఎన్నడూనూ అనుభవించి ఉండలేదు. దేవుని ఆరాధించే మనము మనకు కలిగిన కష్ట నష్టములు, శ్రమలలో విజయం పొందగల స్థితిని శిలువ శ్రమలను ధ్యానించడం ద్వారా నూరంతలుగా పొందుదము గాక. ఆమేన్. ప్రార్థన. యేసు ప్రభువా, మేము ఇంతవరకు నీవు సిలువలో పలికిన నాలుగో మాటను ధ్యానించి ఉన్నాము. ప్రతిదినము బైబిల్ వాగ్దానం ద్వారా నీ బలము, శక్తి పొందుచున్న మేము సిలువ ధ్యానములలో సిలువ వాక్యములను పలుకుచున్నాము, వినుచున్నాము, గ్రహించుచున్నాము. ఇక ధ్యానములలో ముగింపునకు వచ్చినాము కనుక నీవు సిలువలో పలికిన ఏడు మాటలను ధ్యానించుచున్నాము. మా అంశముల భారము నీ సిలువపై వేస్తూ ఆ శ్రమలను కొట్టివేసి సంపూర్ణ విజయం దయచేయమని వేడుకొనుచున్నాము. మాకు ఎంతో సమృద్ధిగా సంపూర్ణమైన వాక్యమును దయచేసినందుకు వందనములు. ఈ వాగ్దానములతో మేము ఎలా ప్రార్థించాలో, ఎలా నడవాలో, ఎలా ధ్యానించాలో నేర్పించినందుకు స్తోత్రములు. ఈ నలభై రోజుల అనంతరము గొప్ప ఈవులతోనూ భాగ్యములతోనూ నింపుము. మరలా వచ్చే సిలువ ధ్యానముల కాలం వరకు నీవు మాకు ఇచ్చే తలాంతులను నిలుపుకునే కృపలను దయచేయమని వేడుకుంటూ నీ కుమారుడును మా రక్షకుడునైన క్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటూ కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.
నరుడవు కాకున్న ఎడల దేవ నన్నేలా విడచితి వని అడిగినావా? నరుడవును దేవుండవోను గాన నా పూర్ణ రక్షకుడవని రుజువైనావా? ఏడు మాటలు పలికినావా?